అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. అప్పన్న నిజస్వరూపం కళ్లారా చూసేందుకు వచ్చిన భక్తులు శాశ్వతంగా కళ్ళు మూశారు. స్వామివారి దర్శనం కాకముందే గోడ రూపంలో వచ్చిన మృత్యువు కాటేసింది. మొత్తం 8 మంది ప్రాణాలు వదలగా 7 మృతదేహాలను గుర్తించారు. మృతుల్లో ఒకే కుటుంబానికి చెందిన వారు ఉండడంతో చంద్రపాలెం కన్నీరు పెడుతోంది. ప్రముఖ పుణ్యక్షేత్రం సింహాచలంలో నిజరూప దర్శనం చందనోత్సవం నేపథ్యంలో భక్తులు భారీగా తరలివచ్చారు. ఏప్రిల్ 30వ తేదీన నిజరూప దర్శనం కోసం పోటెత్తారు. అయితే బుధవారం తెల్లవారుజామున ఘోరం జరిగిపోయింది. 2 గంటల సమయంలో 300 ప్రత్యేక దర్శనం క్యూ లైన్లలో భక్తులు వేచి ఉండగా ఇటీవల నిర్మించిన గోడ కూలిపోయి భక్తులపై పడింది. గోడ ఒక్కసారిగా కూలి వారిపై పట్టడంతో తీవ్ర గాయాల పాలై అక్కడికక్కడే మృతి చెందారు. సుమారు 8 మంది చనిపోయారు. మృతుల్లో నలుగురు ఒకే కుటుంబానికి చెందిన వారున్నారు. విశాఖపట్నం మధురవాడ సమీపంలోని చంద్రపాలెం గ్రామానికి చెందిన పిళ్లా ఉమామహేశ్వరరావు, ఆయన భార్య శైలజతో పాటు శైలజ తల్లి వెంకటరత్నం, మేనత్త గుజ్జరి మహాలక్ష్మి మృతి చెందారు. ఉమామహేశ్వరరావు, శైలజ ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా హైదరాబాద్లోని వేర్వేరు సంస్థల్లో పనిచేస్తున్నారు. ప్రస్తుతం ఇద్దరు ఇంటి నుంచే పనిచేస్తున్నారు. వీరిద్దరూ 3 ఏళ్ల కిందట వివాహం చేసుకున్నారు. ఉమామహేశ్వరరావు దంపతులతో పాటు శైలజ తల్లి, మేనత్త మరణంతో చంద్రపాలెం విషాద ఛాయలు అలుముకున్నాయి. ఉన్నత చదువులు చదివి మంచి ఉద్యోగాలు చేస్తూ స్థిరపడుతున్న సమయంలో ఇలా అర్ధాంతరంగా తనువు చాలించడం ఉమామహేశ్వరరావు కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. అయ్యో అప్పన్నా, ఎంత ఘోరం జరిగిందయ్యా అంటూ వారు రోదిస్తున్నారు. అక్షయ తృతీయ సందర్భంగా సింహాచల వరాహ లక్ష్మీ నరసింహస్వామి భక్తులకు నిజరూపంలో దర్శనమిస్తారు. స్వామివారికి చందనోత్సవం కూడా జరుగుతుంది. గత కొద్ది రోజులుగా ఆలయ అధికారులు ఇందుకోసం ఏర్పాట్లు చేస్తున్నారు. స్వామివారి నిజరూప దర్శనం చేసుకునేందుకు రాష్ట్రం నుంచి మాత్రమే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా లక్షలాది మంది భక్తులు తరలిరావటం, భక్తులు క్యూ లైన్లో వచ్చి దర్శనం చేసుకునేలా వీలు కల్పించారు. భక్తులు ఇబ్బందులు పడకుండా అన్ని చర్యలు తీసుకోవాలని ముందు నుంచి అధికారులను హెచ్చరిస్తూ ఉన్నా గోడ విషయాన్ని పట్టించుకోలేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ ఘటనపై ప్రభుత్వం విచారణకు ఆదేశించింది.